ఎందుకంటే ఈ వైపుగా నడుస్తూ ఉండాలి. అంటే దీని మీద ఉన్న ఇంట్రెస్ట్ పరిపాలన ప్రజల క్షేమం కాదు వాళ్ళకి, ఎప్పుడు నిరంతరం ఏదో ఒక అంశం ఉండాలి. అది రగులుతున్నటువంటి ఒక జ్వాలలాగా, ఒక రావణ కాష్టంలాగా అది ఉంటే వాళ్ళకి అది సంతోషంగా ఉంటుంది. ఇది ఈ పరిస్థితుల్లో మనం ఇటువంటి మరిన్ని జరగాల్సిన అవసరం ఉంది. ఈ అంశాలపైన కూడా మన న్యాయ వ్యవస్థ అవసరం అనుకుంటే సుమోటోగా స్వీకరించి, మొన్న కూడా మనం అనుకున్నాం, చాలా వాటిలో సుమోటోగా స్వీకరిస్తుంది. సుమోటోగా స్వీకరించి వాళ్ళతో చర్చలు పిలవండి, మాట్లాడండి అని చెప్పి ఆదేశించవలసినటువంటి అవసరం. న్యాయ వ్యవస్థ కూడా ఇప్పుడు యాక్టివ్ జ్యుడిషియజంగా ఉంది. ఇప్పుడు క్రియాశీలత జ్యుడిషియల్ సిస్టంతో ఉంది. కొంత ఒకటి రెండు ఓవరాల్గా ఇప్పుడు అది కూడా లేకపోతే ఇంకా మనకి అసలు ఇబ్బందే ఉండేది. అది కూడా లేకపోతే 100 ఉన్నప్పుడు ఒకటి రెండు తప్పులు జరిగినా సరే యాక్టివ్ జ్యుడిషియజం ఉంది, అంటే క్రియాశీలతతో కూడినటువంటిది. అందువలన వారికి కూడా మనం అప్పీల్ పెడదాం.
అది పేజా?
ఇందులో భాగంగా చివరిలో చెప్తాను, 3-4 పాయింట్స్ ఉన్నాయి.
ఏది? సిపిఐ.
మన చంద్రకుమార్ గారు మాట్లాడబోయే ముందు ఈ అంశం చెప్పాలని దాంతో నేను